నమస్తే, నేను మీ journalist Siddhu. So కొత్త ఏడాది వేళ ఉలికిపడ్డ అమెరికా. నిన్న ట్రక్కు బీభత్సం, ఈ రోజు అంటే ఇవాళ పేలుడు, కాల్పులు. ఇస్లామిక్ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎంత రాడికల్ గా వెళ్తున్నారో అంటే కొత్త సంవత్సరం జరుపుకోవాలి అన్నా కూడా వీళ్ళు ఇదంతా హరాం అనేసి, మన ఖురాన్లో ఇదంతా లేదు అనేసి అయితే నిన్న కొన్ని ట్రక్స్ తో అక్కడ అటాక్ చేయడం జరిగింది అనమాట. ఎక్కడైతే ఈ ఈవెంట్స్ ఇవన్నీ నిర్వహిస్తున్నారో ఇదంతా జరిగింది అక్కడ యుఎస్ లో. యుఎస్ లో ఏదైతే సంపన్న నగరం అనేసి మనం అనుకుంటామో సో అలాంటి ప్లేసెస్ లోనే ఇదంతా జరిగింది. సో మన కళ్ళ ముందర ఇప్పుడు కనిపిస్తుంది. ఒకప్పుడు యుఎస్ ఎలా ఉండేది, దాని తర్వాత 9/11 తర్వాత ఎలా ఉంది, ఆ తర్వాత వచ్చిన గవర్నమెంట్ దాన్ని ఎలా చూసుకుంది, ఆ తర్వాత ఇప్పుడు బైడెన్ ఇప్పుడైతే అక్కడ అధ్యక్షుడు, అండ్ ఇంకొన్ని రోజుల్లో సో ఎవరైతే ట్రంప్ ఉన్నారో సో ఆయన ఆ చార్జెస్ తీసుకోబోతున్నారు. సో దానికన్నా ముందు ఇస్లామిక్ రాడికల్స్ ఇలాంటి పేలుళ్ళకైతే వీళ్ళు పాల్పడ్డారు కొత్త ఏడాది వేళ ఈ అమెరికా గురించి. అది ఒక్కసారి మనం ఈ న్యూస్ ని కనుక చూసుకున్నట్టయితే కొత్త ఏడాది వేళ వరుస ప్రమాదాలతో అగ్రరాజ్యం అమెరికా వణికిపోయింది. ఇప్పటికే న్యూ ఓవర్లీన్స్ లో పికప్ ట్రక్ బీభత్సం సృష్టించిన విషయం తెలిసిందే. నిన్న పికప్ ట్రక్స్ ఏవైతే ఉంటాయో దాంట్లో పేలుళ్ళ పదార్థాలు తీసుకొచ్చేసి అక్కడ ఎక్కడైతే ఈవెంట్స్ జరుగుతున్నాయో అక్కడ ఆపేసి దాన్ని పేల్చేయడం జరిగిందన్నమాట. షంషుద్దీన్ అనేసి ఒక వ్యక్తి దీని వెనకాల ఉన్నాడు అనేసి అతన్ని పట్టుకోవడం జరిగింది. అండ్ ఆ షంషుద్దీన్ ఇంతకుముందు అమెరికాలోని అక్కడి ఏదైతే ఆర్మీ ఉందో ఆ ఆర్మీలో వర్క్ చేసిండు. ఆయన వర్క్ చేసింది ఎక్కడో కాదు, మళ్ళీ ఆఫ్ఘనిస్తాన్ లో ఆ ఇస్లామిక్ టెర్రరిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అగేన్స్ట్ గా అక్కడ 2007లో అక్కడ వర్క్ చేసింది అనమాట. సో అలాంటి వాళ్ళు ఆర్మీలో కొనసాగుతున్నారు. ఈ షంషుద్దీన్ అనే వ్యక్తి అయితే నిన్నటి పేలుళ్లకు కారణమైండు. అయితే ఈ ఘటనలో మృతుల సంఖ్య 15కు చేరింది. ఈ ఘటన మరొక ముందే రెండు ఘటనలు ఈ రోజు చోటు చేసుకున్నాయి. ఎందుకంటే నిన్న జరిగిన ఘటన వేరు, దాని నుంచి తేరుకోక ముందే బైడెన్ దీని గురించి మాట్లాడినరు. సో ఎవరైతే చేశారో వాళ్ళని మాత్రం మేము పట్టుకుంటాము అండ్ ఇలాంటివి ఇంకోసారి అమెరికాలో జరగకూడదు అనేసి బైడెన్ చెప్పు. అయితే దీని గురించి ట్రంప్ కూడా మాట్లాడడం జరిగింది, అది కూడా మనం మాట్లాడదాము. అయితే లాస్ వేగాస్ లో పేలుడు సంభవించింది. ఇందాక మీకు ఒక ఫోటో చూపెట్టాను కదా, అది లాస్ వేగాస్ కి సంబంధించింది. అమెరికా కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కి చెందిన ఇంటర్నేషనల్ హోటల్ వద్ద భారీ పేలుడు చోటు చేసుకుంది. హోటల్ వెలుపల ఉన్న టెస్లా సైబర్ ట్రక్ కారులో ఈ పేలుడు సంభవించింది. ఈ ఘటనలో ఒకరు ప్రాణాలు కోల్పోయారు, సుమారు 7 గాయపడ్డారు. న్యూ ఓవర్లీన్స్ లో ట్రక్ బీభత్సం సృష్టించిన గంటల వ్యవధిలోనే ఈ పేలుడు సంభవించడం పలు అనుమానాలకు తావిస్తుంది. ఈ రెండు ఘటనలకు లింక్ ఉందని ఉగ్రవాద చర్య అనిపిస్తుందని టెస్లా CEO Elon Musk అన్నాడు. ఎందుకంటే టెస్లా ఆయనదే కాబట్టి. సో ఆ కార్ ని యూజ్ చేసి మన ఒక వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమంలో మనకు కనిపిస్తుంది. టెస్లా కార్ ని ఆపిన చోటనే పేల్చేశారనమాట. నిజంగా ఫస్ట్ అయితే ఆ వీడియో చూడగానే చాలా మంది టెస్లా కార్ పేలిపోయింది అనేసి చాలా మంది అనుకున్నారు. కాకపోతే అలా కాదు, అందులో పేలుడు పదార్థాలు పెట్టేసి దాన్ని పేల్చేశారనేసి దాని తర్వాత అర్థమైంది. ఇక బుధవారం రాత్రి న్యూయార్క్ నైట్ క్లబ్ లో కాల్పుల ఘటన కలకలం సృష్టించింది. క్వీన్స్ కౌంటీకి చెందిన అమెజోనా నైట్ క్లబ్ లో చోటు చేసుకున్న ఈ కాల్పుల ఘటనలో 11 మంది గాయపడ్డారు. దీని వెనుక ఇద్దరు దుండగులు ఉన్నట్లు పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇంకొక వార్త మీకు చూపిస్తా ఇప్పుడు. షంషుద్దీన్, సో ఇతను అక్కడ వర్క్ చేస్తున్నాడు అనమాట. సో ఇస్లామిక్ కంట్రీ నుంచి వచ్చిన ఇతను అక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి, అంటే తన చిన్నప్పటి నుంచి అమెరికాలో పుట్టి పెరిగిండు. అలాంటిది అదే దేశాన్ని నాశనం చేయాలి అనేసి అయితే ఈయన కంకణం కట్టుకున్నట్టున్నాడు. మిలిటరీలో జాయిన్ అయిన తర్వాత మిలిటరీలో అసలు ఎవరికి దీని గురించి ఆలోచన రాకుండా, అంటే తన మైండ్ సెట్ మిలిటరీలో ఉన్నప్పుడు మారిందో లేకపోతే దాని తర్వాత మారిందో తెలియదు కానీ, సో ఇప్పుడు మాత్రం అంటే మిలిటరీ నుంచి బయటకు వచ్చిన తర్వాత సో ఇప్పటికీ ఇంటెలిజెన్స్ వాళ్ళతో టచ్ లో ఉంటూనే ఇదంతా చేసుకొని వచ్చిండు. సో షంషుద్దీన్ ఫోటో అయితే మనకు కనిపిస్తుంది. అండ్ ట్రక్స్ ఏవైతే తీసుకొని వచ్చారో సో వాటికి సంబంధించిన ఫొటోస్. అండ్ దీని గురించి అయితే ఆసక్తికర వ్యాఖ్యలు ఒక ట్వీట్ అయితే ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ చేయడం జరిగింది. డొనాల్డ్ ట్రంప్ కి సంబంధించిన ఒక ట్వీట్ అయితే ఇక్కడ ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ తాను అధికారంలోకి రాకముందే ఒక ట్వీట్ చేసిండు, నేను కనుక అధికారంలోకి వస్తే ఇక్కడ శాంతి భద్రతల వ్యవస్థలు మొత్తం నేను చూసుకుంటాను. అండ్ ఎవరైతే విదేశాల నుంచి వచ్చిన ఈ శాంతి మతస్థులు ఎవరైతే ఉన్నారో, రాడికల్స్ ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అమెరికాకు రాకుండా నేను కట్టడి చేస్తాను. ఎందుకంటే వాళ్ళ వల్లనే ఇన్ని సంవత్సరాలుగా, అంటే తను హయాంలో లేని టైంలో ఈ శాంతి భద్రతలు ఇవన్నీ నెలకొన్నాయి. అండ్ అమెరికా మొత్తం అస్తవ్యస్తంగా మారింది. ఒకప్పుడు అగ్రరాజ్యంగా ఉన్న అమెరికా దాని తర్వాత మాత్రం తలదించుకునేలాగా అయితే మారింది అనేసి ఈయన ఒక బోల్డ్ స్టేట్మెంట్ అయితే ఇచ్చిండు ట్విట్టర్ లో. సో అదే ట్విట్టర్ వేదికగా ఆయన మరోసారి, నేను ఎప్పుడైతే దీని గురించి మాట్లాడానో అప్పుడు చాలా మంది దీన్ని కొట్టేశారు. అండ్ డెమోక్రేట్స్ అండ్ వేరే వాళ్ళైతే దీన్ని ఫేక్ న్యూస్ గా, మీడియా సంస్థలు కూడా ఫేక్ న్యూస్ గా, అంటే ఏదైతే ఇస్లామిస్టులు వచ్చేసి ఇక్కడ అటాక్స్ చేస్తున్నారు ఇదంతా ఫేక్ న్యూస్ గా అనేసి చెప్పుకొని వచ్చారు. బట్ ఇప్పుడు మాత్రం అది నిజమైంది. అండ్ నేను ఇప్పుడు కొన్ని రోజుల్లో ఛార్జ్ తీసుకోబోతున్నాను. ఛార్జ్ తీసుకున్న తర్వాత ఫలానా షంషుద్దీన్ అండ్ ఈ గ్యాంగ్, ఈ ఉగ్రవాదులతో లింక్ ఉన్న ఇలాంటి సంస్థలు ఉన్నాయో సో వీళ్ళందరినీ అయితే మేము చెక్ పెట్టేస్తామనేసి చెప్పుకొస్తున్నారు. ఇక్కడ మన భారతదేశంలో కాదు, ఈ ఇస్లామిక్ రాడికల్స్ ఎవరున్నా కూడా వీళ్ళందరూ అటాక్స్ అయితే ఇలాంటివి చాలా సర్వసాధారణం అయిపోయింది. 9/11 attack గురించి మనకు తెలిసిందే. దాని తర్వాత అత్యంత అతిపెద్ద అటాక్ అయితే ఇదే అనుకోవచ్చు అమెరికా పైన. సో ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్.